జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సరిగా చేయలేదు, ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించింది అని ఏదో ట్విట్టర్లకు సోషల్ మీడియాకే పరిమితమయ్యే Jana Sena అధ్యక్షుడు అండ్ వాళ్ళ పార్టీ నాయకులు చేసినటువంటి ఆందోళనలు, ప్రజాక్షేత్రంలోకి వచ్చి ప్రజా సమస్యలు ఏమైనా ఉంటే వాళ్ళు చేసిన పోరాటాలు అటువంటివి ఏవీ లేవు. కానీ అటువంటివి ఏవీ లేవు కానీ తీరా టికెట్ల పంపిణీ దగ్గరకు వచ్చేసరికి Pawan Kalyan చెప్పిన మాటలకు చేతలకు సంబంధం లేకపోయేసరికి వాళ్ళ పార్టీ తరపున టికెట్ ఆశించినటువంటి వాళ్ళు రోజుకొక బాధితుడు బయటకు వచ్చేసి ఏకంగా టికెట్ కావాలని చెప్పి అమరణ నిరాహార దీక్ష కూర్చునే వీళ్ళ సంఖ్య అయితే పెరిగిపోతుంది. ప్రజా సమస్యల మీద ఆందోళనలు చేసి ఇంకేదో ఇష్యూస్ మీద అమరణ దీక్ష చేసిన వాళ్ళు ఎవరైతే ఎవరు లేరు. కానీ ఇప్పుడు Pawan Kalyan దెబ్బ ఎట్లుంది అంటే ఆయన నమ్ముకొని ఆయన పార్టీ కోసం పనిచేసిన వాళ్ళని చివరికి ఆయన మమ్మల్ని పట్టించుకోవట్లేదని చెప్పి అమరణ దీక్షలు కూర్చో అమరణ నిరాహార దీక్షలు కూర్చుంటున్నారు. మొన్న చూసాం సూర్యశేఖర్ అని సూర్యచంద్ర అని చెప్పే ఒక ఆయన, జగ్గంపేట ఆయన పేరు ఏదో ఉంది, అతను ఏకంగా గుడిలోని గర్భగుడిలోకి వెళ్ళి దీక్షలు అమరణ దీక్షలు చేయబట్టే లాస్ట్ మరి ఏమైందో ఏమో మరి ఆయన ఏం కనపరాలేదు. కానీ ఇప్పుడు ఇంకొక వ్యక్తి వచ్చారు, విజయవాడ వెస్ట్ సీటు నాకే కావాలి అని చెప్పి పోతిన మహేష్. పాపం యాక్చువల్గా అయితే ఆయన పని చేసుకుంటున్నారు. జనసేన పాలో పార్టీలో కనిపించే Pawan Kalyan కంటే ఎక్కువ ఈయనే కనిపిస్తుండే. ఏదో ఒకటి సమస్య అని చెప్పి ఏదో మీడియా ముందుకు వచ్చి ప్రభుత్వాన్ని అయితే విమర్శిస్తూ ఉండలేండి. చివరికి ఇప్పుడు ఆయనకే నాకు టికెట్ లేదు. ఒకవేళ బీజేపీకి వెళ్తే రేసులోకి సుజనా చౌదరి వచ్చారట. యాక్చువల్గా సుజనా చౌదరి ఎంపీగా పోటీ చేద్దామని చెప్పి అనుకున్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షులు దగ్గుబాటి పురంధరేశ్వరి గారు ఒకవేళ సుజనా చౌదరి కనుక సేమ్ సామాజిక వర్గం కదా ఎంపీగా పోటీకి వస్తే ఆయన కనుక గెలిచి నేను కనుక గెలిస్తే వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ అంటే వీళ్ళు గెలిచేది ఏంది పెట్టేది ఏంది, కానీ ఒకవేళ ఇద్దరం గెలిస్తే సెంట్రల్లో మినిస్టర్ పదవికి పోటీ వస్తారు అని చెప్పి ఆయనను చాలా చాకచక్యంగా పక్కకి తప్పించారట మేడం గారు. తప్పించి ఇప్పుడు విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తాము అని చెప్పి సుజనా చౌదరిని రేసులోకి తెచ్చారట. సో అక్కడ నుంచి సుజనా చౌదరి పోటీ చేయొచ్చు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. ఒకవేళ tdp పోటీ చేస్తే అటు బుద్ధా వెంకన్న, జలీల్ ఖాన్ వీళ్ళు కూడా ఆ సీట్ ఆశిస్తున్నారు. జనసేనకైతే సీట్ లేదు. మరి బీజేపీనా tdp నా వాళ్ళు తేల్చుకోవాలి. సో దీంతో ఒక్కసారిగా నేను ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలుగా పెట్టుకున్న ఆశలన్నీ ఆవిరైపోయాయని చెప్పి ఆ పోతిన మహేష్ ఈరోజు అమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు. ఈ సీట్ నాకే ఇవ్వాలి, ఇక నేనైతేనే గెలుస్తా, వేరే ఎవరికిచ్చిన వైసీపీ దాటికి తట్టుకోలేరు. ఇక నేను చేసిన ఆందోళనల ఫలితమే ఇక్కడున్న వెల్లంపల్లి శ్రీనివాస్ని విజయవాడ సెంట్రల్కు పంపించారు. ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నాకే టికెట్ ఇవ్వాలనుకుంటున్నారు. నాకు ఇవ్వకపోవడం అన్యాయం, దుర్మార్గం.
Pawan Kalyan మనసు కరగాలి, నా బాధ అర్థం చేసుకోవాలి అని చెప్పి. ఏందయ్యా స్వామి నీ బాధ అర్థం చేసుకునేది? నీ Pawan Kalyan గురించి నీకు తెలియకపోతే అది నీ తప్పు అవుతుంది కానీ ఆయన తప్పు అవుతుందా? Pawan Kalyan ఆశ పెట్టిన బట్టే, Pawan Kalyan చెప్పిండ బట్టే నేను ఇక్కడ దూకుడుగా చాలా ఖర్చు పెట్టి చాలా పని చేసుకున్నా అని అంటున్నారు. నీలాంటి బాధితులు చాలామంది ఉన్నారు స్వామి. ఇప్పుడు అమరణ నిరాహార దీక్ష చేస్తున్నారట. మరి ఇక్కడ ఇంకా ఈ డ్రామా ఎన్ని రోజులు కొనసాగుతుందో తెలియదు. ఈ ఎపిసోడ్ Pawan Kalyan పిలిచి మాట్లాడతాడా మాట్లాడా తెలియదు. మరి Pawan Kalyan ఏమన్నా కనుక ఆయన చెబుతున్నట్టు మనసు కరిగి కనుక టికెట్ ఇస్తారా లేదా తెలియదు. బాధిత సంఘాలు మామూలుగా లేవు మాస్టరు. అదే మీరు ఏదైనా వైసీపీలో tdp లోనే ఉండి తీరా ఎన్నికలు వచ్చేసరికి కనుక ఇటువైపు వచ్చి ఉండింటే మీకు టికెట్ వచ్చేది. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళందరికీ మ్యాక్సిమం అటువంటి వాళ్ళకి ఇచ్చుకుంటూ పోయారు కదా Pawan Kalyan. మీరు Jana Sena లో ఉండి Jana Sena లో పనిచేసి Jana Sena లో టికెట్ ఇద్దామంటే ఎట్లా కుదురుతుంది? దానికి Pawan Kalyan మనసు అంగీకరించదు. వేరే పార్టీ నుంచి వస్తే మీకు వెయిట్ ఉంటుంది, టికెట్ ఇస్తారు. మీకు ఆ లాజిక్ తెలియకపోతే ఎలా మాస్టరు?